కలుగులో ఎలకల్లా దాక్కున్న బంగ్లాదేశీయులను బయటకు తీస్తున్నారు అధికారులు. అక్రమంగా భారత్లోకి ప్రవేశించి ఎక్కడ పడితే అక్కడ పనిచేసుకుంటూ భారతీయుల్లా నటిస్తున్న బంగ్లాదేశీయులను పోలీసులు అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. రాయ్పూర్ పోలీసులు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ విభాగం ముంబై విమానాశ్రయం నుండి ముగ్గురు అనుమానిత బంగ్లాదేశ్ జాతీయులను అరెస్ట్ చేశారు. ముంబై విమానాశ్రయం నుండి ముగ్గురు నిందితులను రాయ్పూర్కు తీసుకువచ్చారు. కోర్టు ముందు హాజరుపరచగా వారిని 3 రోజుల పోలీస్ రిమాండ్కు తరలించారు. మహ్మద్ ఇస్మాయిల్, షేక్ అక్బర్, షేక్ షాజాన్ అనే ముగ్గురు వ్యక్తులు బంగ్లాదేశీయులనే అనుమానాలు ఉన్నాయని, అందుకే వారిని అరెస్ట్ చేశామని senior superintendent of police Lal Umed Singh తెలిపారు. వారి వద్ద లభించిన పత్రాలను చూసి అనుమానాలు మరింత పెరిగాయని, వీటిని పోలీసులు విచారిస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం ముగ్గురిని ముంబై నుంచి ఏటీఎస్ ద్వారా అరెస్ట్ చేసి ట్రాన్సిట్ రిమాండ్పై రాయ్పూర్కు తీసుకువచ్చామని తెలిపారు. ప్రాథమిక సమాచారం ప్రకారం అరెస్ట్ చేసిన వ్యక్తులు రాయ్పూర్లోని టికారాపరలోని తాజ్నగర్లో నివసిస్తున్నారు. ఇరాక్కు పారిపోయి అక్కడ శాశ్వతంగా స్థిరపడాలని ప్లాన్ చేసుకున్నారు. నిందితుల వద్ద నుంచి నకిలీ భారత passport, Aadhaar card, PAN card, voter ID card, Iraq visa వంటి పత్రాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అక్రమ వలసదారులు తలదాచుకున్నారు. వారిని పట్టుకోవడానికి అధికారులు స్పెషల్ డ్రైవ్ను నిర్వహిస్తూ ఉన్నారు. రాష్ట్ర రాజధాని రాయ్పూర్లో నివసిస్తున్న ఇతర రాష్ట్రాల నుండి అక్రమ వలసదారులను గుర్తించడానికి పోలీసులు జనవరి 30న భారీ ధృవీకరణ డ్రైవ్ను నిర్వహించారు. మొత్తం 2000 మందిలో అక్రమంగా వలస వచ్చిన వారిని జల్లెడపట్టారు. అక్రమ వలసదారులకు ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి అరుణ్ సావో హెచ్చరికలు జారీ చేశారు. అక్రమ నివాసితులు రాయ్పూర్లో శాంతి భద్రతల సమస్యలకు కారణమవుతున్నారని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అక్రమ నివాసితులు ప్రజల రక్షణకు ప్రమాదంగా మారారని ఆయన అభిప్రాయపడ్డారు. అలా వచ్చిన వ్యక్తులకు సరైన గుర్తింపు ఉండవు, చిరునామా కూడా ఉండదు. ఏదైనా క్రైమ్కు పాల్పడితే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడతారని ఆయన అన్నారు. రాష్ట్రంలోని అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది.